నా నియోజకవర్గంలో దాదాపు 3200 ఇల్లు కట్టడం జరిగింది. దాదాపు 3000 మంది దాకా నివాసం ఉంటున్నారు. ఇక్కడ సమస్య ఏంటంటే అధ్యక్ష, చాలా ఉన్నతమైన ఆశయాలతో ఆలోచనతో పేదవాడికి చాలా బ్రహ్మాండమైన ఇల్లు నిర్మించాలని, అందులో వాళ్ళని పెట్టాలనేది ఆశయం. అయితే రాజధాని ప్రాంతం భవిష్యత్తులో పట్టణ ప్రాంతంగా మారుతుంది కాబట్టి ఈ ప్రాంతానికి కూడా శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక పెద్ద త్రిశంకు స్వర్గం అయిపోయింది అధ్యక్ష. పురాణాల్లో విన్నాం మనం, స్వర్గం ఉంది, త్రిశంకు స్వర్గం కూడా ఉంది. త్రిశంకు స్వర్గం అంటే పూర్తి అవలా అయిన వాళ్ళ పరిస్థితులు గమ్యగోచరంగా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితిని బాధ్యత ఎవరు తీసుకుంటారు? కట్టారు, ఇచ్చారు, కొంతమంది ఉన్నారు, లోన్ల సంగతి పక్కన పెడదాం. అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఎవరు పట్టించుకుంటారు? ఉన్న వాళ్ళు ఎవరు? అత్యంత పేదలు లేదా మధ్యతరగతి వారు. ఒక డ్రైనేజ్ సమస్య వస్తే ఎవరితో మాట్లాడాలి? ఒక కట్టి నీళ్ళన్నీ దూరంగా ఉన్నాయి. ఆడపిల్ల స్కూల్ నుంచి కాలేజీ నుంచి దూరంగా వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలి? ఏంటి రోడ్ల పరిస్థితి ఏంటి? సరే, అక్కడ వెళ్ళి ఒకసారి మంత్రివర్యులు వచ్చిన కొత్తలో నేను అసెంబ్లీలో అడిగిన సందర్భంగా మంత్రి గారు కూడా విజిట్ చేశారు. విజిట్ చేస్తే చాలా దుర్వాసన వస్తుంది అక్కడ. సేవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ లేవు, మంచినీరు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో తెలియదు, రోడ్లు అప్రోచ్ రోడ్ల పరిస్థితి తెలియదు. ఇవన్నింటినీ సరిచేయాలంటే ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు ఆలోచన చేస్తున్నారు? అంతేకాకుండా కేటాయించి అందులో నివాసం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? నివాసం లేకుండా ఉండటం మూలంగా సంఘ విద్రోహ శక్తులు అసాంఘిక కార్యకలాపాలకు కేంద్రమైంది, గంజాయిలకు నిలయంగా మారినాయి. పక్కనే ఉంటున్నారు ప్రజలు. పేదవాళ్ళు ఎవరికి చెప్తారు? ఉదయం లేచాడంటే వాడు పనికి వెళ్ళాలి, పని జరిగి పనికి వెళ్తేనే వాడు బ్రతుకు తెరువు.
ఉపన్యాసాలు వద్దు సార్, పాయింట్ చెప్పండి.
నేను పాయింట్ అదే అడుగుతున్నాను, దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి. పేదవారిని యథాలాపంగా వదిలేయటం కాదు. ఉద్దేశం ఏంటి? చాలా గొప్ప ఉద్దేశం. మంచి స్థిరమైన నివాసం ఏర్పాటు చేసి ఏ రకంగా ఇంటి సమస్య తీర్చడంతో పాటు కొత్త సమస్యలు వస్తున్నాయి, సామాజిక సమస్యలు వస్తున్నాయి. పోలీసులు వెళ్ళి వెరిఫికేషన్ చేసే పరిస్థితి లేదు, వాళ్ళు రావాలంటే చాలా దూరం ఉంది. ఇటన్నీ అంటే దీన్ని ఎందుకు చెప్తున్నా అంటే దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఒక ఇల్లు, ఒక ఊరు ఊరు లేదా ఒక కాలనీలు, పెద్ద పెద్ద కాలనీలు నిర్మాణం చేస్తున్నప్పుడు దానికోసం కేటాయించబడిన అనేక రకాలైన సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవి కలిగించాలనేది నేను కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఇల్లు ఇచ్చారు, కానీ ఎవరిది తప్పు? ప్రభుత్వంది తప్పు, జగన్మోహన్ రెడ్డి గారి తప్పు. మనం మాట్లాడుకుంటాం. శాంక్షన్ చేసి ఆయనకి నిర్మాణంలో ఉన్న ఇల్లు పూర్తి స్థాయిలో వాళ్ళు ఆక్యుపై చేయకముందే లోన్ పేరు మీద వాళ్ళ మీద దాడి చేయటం, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్లో ఏ రకంగా డబ్బు వచ్చినా, అది పెన్షన్ వచ్చినా లేకపోతే డ్వాక్రా డబ్బు వచ్చినా, ఏ డబ్బు వచ్చినా సరే ఆ డబ్బులన్నీ కూడా బ్యాంక్ వాళ్ళు లాగేసేయటం. దీనికి ఒక పరిష్కారం కావాలి. ఈ పరిష్కారం ప్రభుత్వం చేయాలి. ప్రస్తుతం మనం వాళ్ళని నిందించడంతో పాటు మనం దానికి వీలైనంత త్వరగా పరిష్కారం చేయకపోతే అనేక సమస్యలు దారితీస్తాయి. ప్రజాప్రతినిధులు తిరిగే పరిస్థితి లేదు. ఇంటూ
మీరు మైక్ పెట్టుకున్నారు, నా బెల్ వినపడతలా. ఇంకొద్ది
అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారానికి ఒక మార్గం చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష. జరిగిన నష్టానికి బాధ్యులని ఐడెంటిఫై చేయాలి.
ఇప్పుడు వెంకటేశ్వరరావు ఒక నిమిషంలో
అది అధికారులా లేకపోతే ప్రభుత్వ నిర్ణయమా? ఒకవేళ ప్రభుత్వ నిర్ణయం అయితే, ప్రభుత్వ నిర్ణయంలో లోపం అయితే ప్రభుత్వమే భరించాలి, పేదలు కాదు భరించాల్సింది.
నువ్వు స్టార్ట్ చేయి.
బ్యాంక్.
ఇప్పుడు వెంకటేశ్వరరావు మొదలు.